దేశంలోనే అపరకుబేరుడు Mukesh Ambani చిన్న కుమారుడి పెళ్లి వేడుకలు కొనసాగుతూనే ఉన్నాయి. మొన్నీ మధ్య గుజరాత్లోని జామ్ నగర్లో మూడు రోజుల పాటు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రీ వెడ్డింగ్ వేడుకలను చేసుకున్న Anant Ambani, Radhika Merchant జంట ఇప్పుడు రెండో ప్రీ వెడ్డింగ్ వేడుకకు సిద్ధమయ్యారు. అయితే ఈ భారీ వేడుకలకు వేదిక ఈసారి ఇండియా కాదు. అసలు ఈ వేడుకలను వీళ్ళు నేల మీదనే చేసుకోవడం లేదు. ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైన ఓ భారీ క్రూజ్ షిప్లో Anant Ambani, Radhika Merchant pre wedding రెండో దఫా వేడుకలను నిర్వహిస్తున్నారు. మే ఇరవై ఎనిమిది నుంచి మే ముప్పై వరకు మూడు రోజుల పాటు ఈ వేడుకలు జరగనున్నాయి. వేడుకలు జరిగే క్రూజ్ షిప్ ఈ నెల ఇరవై ఎనిమిదిన ఇటలీ నుంచి బయలుదేరి నాలుగు వేల మూడు వందల ఎనభై కిలోమీటర్ల పాటు ప్రయాణించి మూడు రోజుల తర్వాత ఫ్రాన్స్కి చేరుకుంటుంది. ఈ వేడుకల కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనిమిది వందల మంది వీవీఐపీలను అంబానీ దంపతులు ఆహ్వానించారు. ఇంతకుముందు గుజరాత్లో నిర్వహించిన మూడు రోజుల వేడుకకు మెటా అధినేత మార్క్ జుకర్బర్గ్, మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, పాప్ సంగీత సంచలనం రిహానా, సచిన్, ధోని లాంటి క్రికెటర్లు, Bollywood super star Shahrukh Khan, Salman Khan, Aamir Khan ఇంకా అనేక మంది సెలబ్రిటీలు హాజరయ్యారు. ఇప్పుడు రెండో దశ వేడుకలకు సైతం ఇలానే అతిథులను ఆహ్వానిస్తున్నారు. ఈసారి వచ్చే అతిథుల్లో సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ లాంటి ఇండియన్ హీరోలతో పాటు హాలీవుడ్ స్టార్లు కూడా పాల్గొననున్నట్లు తెలుస్తోంది. వేడుకలకు హాజరయ్యే ఎనిమిది వందల మంది అతిథులకు ఆతిథ్యం ఇవ్వడం కోసం ఆ విలాసవంతమైన భారీ ఓడలో ఆరు వందల మంది సేవకులు ఉండనున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో అంబానీ కుటుంబం వేడుకలను ప్లాన్ చేస్తోందో అని. అతిథుల ప్రైవసీకి ఇబ్బంది కలగకుండా ఈవెంట్లో నో ఫోన్ పాలసీని పాటించనున్నారు. ఈ మూడు రోజుల వేడుకల కోసమే దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు సమాచారం. జులైలో లండన్లో అసలు పెళ్లి వేడుకలు జరగనుండగా దానికంటే ముందే ఇలా రెండోసారి కూడా ప్రీ వెడ్డింగ్ వేడుకలను గ్రాండ్గా నిర్వహించడం Mukesh Ambani స్థాయిని నిర్వచిస్తూ హాట్ టాపిక్గా మారింది.